Hi friends, welcome to my channel. Pranathi Bharat పెళ్లిలో బయటపడ్డ పల్లవి నిజస్వరూపం, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆరాధ్య అయితే అవని గురించి ఏడుస్తూ ఉండడంతో ఆరాధ్యని తీసుకొని ఇంటికైతే వస్తాడు అవని దగ్గరికి అక్షయ్. అప్పుడే ఇక ఆరాధ్యకి బాగా ఫీవర్ ఉండడం చూసి అప్పుడే ఇక అవని అయితే అయ్యో బాగా జ్వరం వచ్చింది అని లోపలికైతే తీసుకువెళ్ళబోతూ ఉండగా అక్షయ్ అయితే ఇంటికి వెళ్ళబోతూ ఉంటాడు. అప్పుడే ప్రణతి అయితే ఉండొచ్చు కదా అన్నయ్య, భోజనం చేసి వెళ్ళు అని అంటూ ఉంటుంది. ప్రణతి నాకు చాలా పనుంది అని అంటూ ఉంటాడు అక్షయ్. ఈ రోజుకి ఇక్కడే ఉండొచ్చు కదా నాన్న అని అడుగుతూ ఉంటుంది ఆరాధ్య అయితే. అప్పుడే ఇక ఆరాధ్యని తీసుకొని అవని లోపలికి వెళ్ళిపోతుంది. నీ దగ్గర ఉంటే తల్లి కావాలని ఏడుస్తుంది, తల్లి దగ్గరుంటే తండ్రి కావాలని ఏడుస్తుంది. ఎందుకురా ఆ పసిదానిని ఎందుకు అలా ఆడుకుంటున్నారు, ఆ పసిదానిని ఎందుకు అలాగ చేస్తున్నారు అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే ఇక కలిసి ఉండి ఉండొచ్చు కదా, మీరు కలిసి ఉంటే ఆ చిన్నది ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది. ఆరాధ్య మానసికంగా నలిగిపోతుంది, చిన్న వయసులోనే తనకి ఎంతో కష్టంగా ఉంది అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే ఇక అక్షయ్ అయితే వెంటనే ఇక ఆరాధ్య కోసం లోపలికైతే వెళ్తాడు గది దగ్గరికి. అప్పుడే అవనితో ఆరాధ్య అంటూ ఉంటుంది, నువ్వేమీ కంగారు పడకమ్మా, నాకు ఇది ఉత్తిత్తి జ్వరమే, ఇదిగో ఉల్లిపాయలు ఇలా ఇక్కడ సంకలో పెట్టుకుంటే ఒళ్ళు వేడెక్కుతుందంట కదా, అది బాబాయ్ చెప్పాడు. నేను నాన్న దగ్గరికి వెళ్ళడం కూడా బాబాయ్ నాటకమే, కమల బాబాయ్ ఇదంతా చేయమన్నాడు. ఇప్పుడు నాన్న కావాలని నేను నాన్న దగ్గరికి వచ్చేశాక ఇలాగా ఉల్లిపాయ పెట్టుకుంటే చాలా వేడెక్కిపోతుంది, అప్పుడు అమ్మ అమ్మ అని కలవరివ్వు, మీ నాన్న మీ అమ్మ దగ్గరికి వస్తాడు, మీ నాన్న మీ అమ్మ దగ్గరికి వచ్చినప్పుడు ఇక్కడే ఉండొచ్చు కదా నాన్న అని నువ్వు ప్రేమగా అడిగితే తప్పకుండా ఉంటాడు అని ఇవన్నీ కూడా నాకు కమల బాబాయే చెప్పాడమ్మా అని అంటూ ఉంటుంది ఆరాధ్య. కానీ నాన్న ఇక్కడ ఉండను, వెళ్ళిపోతానని చెప్పేశాడు అని అనడంతో అప్పుడు ఇక చాలా కోపంగా ఇక అక్షయ్ అయితే తలుపు గట్టిగా అయితే గుద్దుతాడు. ఇక అది చూసి ఒక్కసారి అవని షాక్ అయిపోతూ ఉంటుంది. ఆరాధ్య మాట్లాడిన మాటలన్నీ కూడా అక్షయ్ వినేశాడని తెలుసుకుంటుంది. ఏవండి అది కాదండి, నా మాట వినండి అని కోపంగా వెళ్ళిపోతూ ఉన్నా ఇక అక్షయ్ని ఆపాలని చూస్తుంది. అవని అయితే ఏమైందమ్మా, వాడెందుకు కోపంగా వెళ్ళిపోతున్నాడు అని రాజేంద్ర ప్రసాద్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అలా అడగడంతో అవని జరిగిందంతా కూడా చెప్తుంది. అప్పుడే అయినా కమల్ చేసిన దాంట్లో తప్పేముందమ్మా, ఆ చంటిదాన్ని బాధ చూడలేక వాడు ఈ నాటకం ఆడాడు అంతే కదా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. కన్న తండ్రిని మిమ్మల్ని శత్రువులాగా కనిపిస్తున్నారని అన్నారు. ఇప్పుడు కమల్ ఇదంతా చేశాడని తెలిస్తే ఆయన కమల్ని ఏం చేస్తారని భయంగా ఉంది మావయ్య అని అంటూ ఉంటే, అక్కడ మీ అత్తయ్య ఉందలేమ్మా, తను చూసుకుంటుందిలే, నిన్ను ఏమన్నా అంటే అడ్డు రాదు కానీ వాళ్ళని ఏమన్నా అంటే తను తప్పకుండా అడ్డొస్తుంది అని రాజేంద్ర ప్రసాద్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడు ఇక రాజేంద్ర ప్రసాద్ అలా చెప్పిన తర్వాత అప్పుడే ఇక అవని అయితే ఏం జరుగుతుందని టెన్షన్ పడుతూ ఉంటుంది. చాలా కోపంగా అక్షయ్ అయితే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత సోఫాలో కూర్చున్న ఉన్న కమల్ని చంప పగలగొడతాడు. ఏంట్రా నేనంటే నీకు ఎలా కనిపిస్తున్నాను, నాటకాలు వేస్తున్నావా అని అంటూ ఉంటాడు. అసలు నా జీవితంలో నా కూతురు జీవితంలోకి నువ్వు తలదూర్చడానికి నువ్వెవర్రా అని అంటూ ఉంటే అప్పుడే ఇక కమల్ అయితే, అవును నేనెవర్ని, అయినా నువ్వు నేను ఒక్క కన్న తల్లి కడుపులో పుట్టామా ఏంటి, అందుకని నువ్వెవరో నేనెవరో అంటున్నావు నువ్వు అని కమల్ అయితే అంటాడు. అది విని ఒక్కసారి అక్షయ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. రే ఎందుకురా, ఎందుకు నువ్వు నా కూతురు చేత ఇన్ని డ్రామాలు ఆడించావు, ఇంత నాటకం చేయించావు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని అడుగుతూ ఉంటుంది పార్వతి, ఏంట్రా ఏమైంది, ఎందుకు వాణ్ణి కొట్టావు అని అంటూ ఉంటే, వీడు ఆరాధ్యకి లేనిపోని సలహాలు ఇచ్చి దా ఆరాధ్య మనసుని విరిచేస్తున్నాడమ్మా, ఆరాధ్యని నాకు పూర్తిగా దూరం చేయాలని చూస్తున్నాడు అని అంటూ ఉంటాయి. అప్పుడే ఇక అక్షయ్ జరిగిందంతా చెప్పడంతో ఎందుకురా ఇలా చేశావు అని పార్వతి అడుగుతూ ఉంటుంది. మీరేంటత్తయ్య అలా అంటున్నారు, ఆయనకేం తెలుసని ఇలా చేయమని అవని అక్కే చెప్పుంటుంది అని అంటూ ఉంటుంది పల్లవి. పల్లవి, నాకు ఒకళ్ళు చేయమని చెప్తే నేను ఇలా చేయలేదు, నేనే సొంతంగా చేశాను అని అంటూ ఉంటాడు కమలైతే. అసలు నా విషయంలో జోక్యం చేసుకోవడానికి నువ్వెవర్రా అని మళ్ళీ అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. కన్న తండ్రిని శత్రువులా చూస్తున్నానని చెప్పి ఆయన్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేశావు, ఇప్పుడు నన్ను ఇలా మాట్లాడుతున్నావు, ఇక బంధాలను విడదీసుకొని ఒంటరిగా ఏకాకిగా బతకాలనుకుంటున్నావా, అలాంటి బతుకు బతికినా ఒకటే లేకపోయినా ఒకటే అని అంటూ ఉంటాడు కమల్. అప్పుడే పార్వతి కూడా ఇక కొడుతుంది కమల్ని, చంప పగలగొడుతుంది. అప్పుడే అది చూసి కమల్ అయితే, మీ ఎవ్వరికీ కూడా ప్రేమించే వాళ్ళు, బంధాల విలువని తెలిసిన వాళ్ళు అవసరం లేదు, ఈ ఇంట్లో బంధాలకి విలువిచ్చే వాళ్ళు ఉండాల్సిన అవసరం లేదని మరోసారి మీ ఇద్దరు రుజువు చేశారు. మీరే ఉండండి, ఇంట్లో నుంచి ప్రేమ అనురాగాలు ఆప్యాయతలు పొందాలని అనుకునే వాళ్ళు మాత్రమే బయటికి వచ్చేయండి. ఈ ఇంట్లో వాళ్ళు మనసు బండరాయి మనసు బండరాయి అయిపోయి ఎవరిని అర్థం చేసుకోలేని వాళ్ళు అయిపోయారు అని అంటూ ఉంటాడు కమలైతే. ఎక్కడికి వెళ్తున్నావు బావా అని అడుగుతూ ఉంటుంది పల్లవి. ఎక్కడికి వెళ్తే నీకెందుకో, నీకు కావాల్సింది కూడా నన్ను కొట్టడమే కదా, నీకు బాగా కూడా ఇప్పుడు ఆనందమే కదా. అందరూ కూడా ఇక వదిన్ని అన్నయ్యని ఎలా విడదీసేయాలో, కుటుంబాన్ని ఎలా ముక్కలు చేసేయాలో నిర్ణయించుకోండి. నేను కూడా నా నా మా నాన్న దగ్గరికే వెళ్ళిపోతున్నాను అని అంటూ ఉంటాడు కమలైతే. అప్పుడే ఇక అంటూ ఉంటాడు శ్రీకర్ కూడా, రే కమల్ ఆగరా, నేను కూడా అవని వదిన అన్నయ్య కలవాలని అవని వదినికి నాన్నకి సపోర్ట్ చేసేవాణ్ణి. ఇప్పుడు నేను ఒంటరి వాణ్ణి అయిపోతాన్రా. నాకు ఇలాంటి కక్షలు, సాధింపులు, స్వార్థాలు కలిగిన మనుషుల మధ్య నేను ఉండలేను. బంధాల కన్నా మనకి స్వార్థాలే ఎక్కువ, పట్టింపులే ఎక్కువ అని ఆలోచించే ఇలాంటి వాళ్ళ మధ్య నేను కూడా బ్రతకలేను. నేను కూడా నీతో పాటు నాన్న దగ్గరికే వచ్చేస్తాను అని అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. అది విని ఒక్కసారే శ్రేయ, ఏంటి శ్రీ నన్ను వదిలేసి వెళ్ళిపోతావా నువ్వు అని అంటూ ఉంటే, ఇక్కడికి ఇంటికి ఈ ఇంటికి వస్తే అందరి మధ్య ఆప్యాయతలు ప్రేమలు నేర్చుకుంటావని అనుకున్నాను శ్రేయ, కానీ నువ్వు కొంతమంది సావాసాలు పట్టి చెడిపోయావు. బంధాలకి బంధుత్వాలకి విలువడివ్వడం మానేసి కక్షలు సాధింపులు నేర్చుకున్నావు అని అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. ఇంకా మీ నాన్న దగ్గర ఉన్నప్పుడే నీ కొంచెం బంధాల విలువ బంధుత్వాల విలువ తెలిసేది, అవని వదిన్ని కొంచెం గౌరవించేదానివి. ఇక్కడికి వచ్చాక పూర్తిగా నీ మనసు కలుషితమైపోయింది. అవని వదిన ఎప్పుడు ఇంట్లో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతుందా, అన్నయ్య వదిన విడిపోతారా అని నువ్వు కొంతమంది ఎదురు చూస్తున్నట్టే చూస్తున్నావు. చూడు, నీ మనసు ఇదివరకులాగే స్వచ్ఛంగా ఉన్నప్పుడే నా దగ్గరికి రా. స్వార్థంతో కూడిన మనసుతో నువ్వు నాకు అవసరం లేదు అని అంటాడు కమలైతే. అప్పుడే అది విని పార్వతి అయితే, మీకేమైందిరా, అవని మీకేమన్నా మందు పెట్టిందా అని అంటూ ఉంటే, ఇప్పటికి కూడా అవని వదిన్ని అంటున్నావు తప్ప మా వైపు నుంచి ఏ తప్పుందో నువ్వు సరిదిద్దుకోలేకపోతున్నావమ్మా, సరిదిద్దుకోలేకపోతున్నావు. కానీ నిజాలు బయటపడిన రోజు నువ్వు ఎంత పశ్చాత్తాపంతో కుమిలిపోతావో గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. అప్పుడే శ్రీకర్ కమల్ ఇద్దరూ కూడా ఇంట్లో నుంచి అయితే బయటికి వచ్చేస్తారు. అయినా అవని అక్క ఆడించిన నాటకానికి నా భర్త ఏం చేశాడని ఎందుకు బావగారు అంతలా కొట్టారు?
శ్రీ కమల్ని అని అడుగుతూ ఉంటుంది. పల్లవి అయితే ఇప్పుడు కమల్ వెళ్ళిపోయాడు, నేను ఒంటరిదాన్ని అయిపోయాను అని అంటూ ఇక పల్లవి అయితే ఏడుస్తూ లోపలికైతే వెళ్ళిపోతుంది. అలాగే శ్రేయ కూడా బాధపడుతూ ఉంటుంది. పార్వతి పంతాలకి పట్టింపులకు పోయి ఎవరికి వారు ఒంటరి వారైపోతున్నారు పార్వతి. నువ్వు గనక రాజేంద్ర ప్రసాద్ని ఆ రోజు ఆపి ఉండుంటే ఈరోజు వీళ్ళిద్దరూ కూడా వెళ్ళే పరిస్థితి వచ్చేది కాదు. రాజేంద్ర ప్రసాద్ మాట వినుంటే ఈరోజు ఇల్లు ఇలాగా బోసిపోయేది కాదు. మళ్ళీ ఇంట్లో ఎటువంటి అనర్థాలు జరగబోతున్నాయో అని అంటూ భానుమతి కూడా బాధపడుతూ ఉంటుంది. తర్వాత కమల్, శ్రీకర్ ఇద్దరూ కూడా రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి రావడంతో రాజేంద్ర ప్రసాద్ అయితే వాళ్ళని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఏరా మీరు కూడా వచ్చేసారంటే మిమ్మల్ని గెంటేశారా, మీరే వచ్చేసారా అని అడుగుతూ ఉంటే, అన్నయ్య అసలు మా విషయంలో జోక్యం చేసుకోవడానికి నువ్వెవరన్నట్టే మాట్లాడుతున్నాడు నాన్న అని అంటూ కమల్ అయితే చెప్తాడు. కమల్ బుగ్గ మీద పడ్డ వేలి ముద్రలు చూసి అప్పుడే అవని అయితే ఎందుకు కన్నయ్య ఇలా చేశావు అని అంటూ ఉంటుంది. తప్పదొదినా, మంచికి సహాయం చెయ్యాలి, చెడుకి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని అంటూ ఉంటాడు. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అయితే, అమ్మ అవని, మనం అందరం కలిసి ఈ ఇంట్లోనే ఉంటే దయాకర్కి ఇబ్బంది అవుతుంది, మనం వేరే ఇల్లు తీసుకుందాం, లేకపోతే మన గెస్ట్ హౌస్లో ఉందాము అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు, నేను మీ కుటుంబమే అనుకున్నాను, కానీ నువ్వు ఇలా మాట్లాడతావని అనుకోలేదు బావా. వాళ్ళిద్దరు నాకేం ఎక్కువ అవుతారనుకుంటున్నావు, నాకు మీరందరూ కూడా కలిసి ఉండడమే నాకు ఇష్టం అని అంటూ ఉంటాడు దయాకర్ అయితే. అప్పుడే ఇక దయాకర్ని పట్టుకుని రాజేంద్ర ప్రసాద్ అయితే, నువ్వు ప్రతిసారి తాగొచ్చి నన్ను డబ్బులు అడుగుతూ ఉంటే నీలాంటి వాడు దూరం అయిపోతే బాగుండని అప్పుడు తిట్టుకునేవాణ్ణి దయాకర్, కానీ ఇప్పుడు అనిపిస్తుంది నిజంగా నీలాంటి బామర్దుంటే చాలు, ఏ బావకైనా ఎంతో సంతోషంగా ఉంటుంది అని అనిపించేలా చేస్తున్నావు అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. తరువాత అలా కొన్ని రోజులైతే జరుగుతూ ఉంటాయి. జరుగుతూ ఉండంగానే ఇంతలో ఇక భరత్ అయితే ప్రణతితో క్లోజ్గా ఉంటూ ఉంటాడు. అది చూసిన రాజేంద్ర ప్రసాద్ అవని దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటాడు, భరత్ ప్రణతుల్ని చూస్తుంటే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉందేమో అని నాకు అనిపిస్తుందమ్మా, కానీ నేను ప్రణతిని భరత్కి ఇచ్చి చేయమని అడగలేను, ఎందుకంటే ప్రణతి జీవితం గురించి మొత్తం నీకు తెలుసు, చూస్తూ చూస్తూ నీ తమ్ముడికి ఇలాంటి అదే ప్రెగ్నెంట్ అయిన అమ్మాయిని ఎలా ఇచ్చి చేస్తావు నువ్వన్నా అని అంటూ ఉంటే, మావయ్య మీరు అలాంటివేవి కూడా మనసులో పెట్టుకోవద్దు, కానీ నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్నది ప్రేమ లేకపోతే చనువా ఏదనేది క్లారిటీ ఉండాలి అని అంటూ ఉంటే ఇంతలో భరత్ అయితే వస్తాడు. ఇక భరత్ వచ్చి అంటూ ఉంటాడు, నేను ప్రణతిని పెళ్లి చేసుకుంటానక్క అని అడుగుతూ ఉంటాడు. అది విని ఒక్కసారి రాజేంద్ర ప్రసాద్ అవని అందరూ కూడా ఆనందపడుతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావురా, నీ మనస్ఫూర్తిగానే ఈ దీనికి పెళ్లికి ఒప్పుకుంటున్నావా అని అడుగుతూ ఉంటుంది అవని అయితే. అవునక్క, ప్రణతి జీవితం గురించి నాకు మొత్తం తెలుసు, అందుకని నేను ప్రణతిని మనస్ఫూర్తిగానే ప్రణతి ప్రశాంతిని ప్రేమించేటప్పుడే నేను ప్రణతిని ప్రేమించాను. ఇప్పటి వరకు కూడా ప్రణతి నా గుండెల్లోనే ఉంది, కానీ మాట చెప్పడానికి నాకు భయమేస్తుంది అని అంటూ ఉంటాడు. ఇప్పుడు ప్రణతి జీవితంలో ప్రశాంత్ సృష్టించిన సునామీని నేనేమీ లెక్క చేయను, అది జీవితంలో ఒక పీడకలగా మర్చిపోతాను తప్ప అని అంటూ ఉంటాడు భరత్. అప్పుడే ఇక ప్రణతి వస్తుంది. వద్దు భరత్, నువ్వు మంచితనంతో నన్ను పెళ్లి చేసుకున్నావు, రేపు నిన్ను పది మంది అనే మాటల్ని అది నువ్వు అంటూ వాళ్ళు అంటూ ఉంటే నువ్వు బాధపడుతూ ఉంటే నేను తట్టుకోలేను అని అంటూ ఉంటుంది ప్రణతి అయితే. అప్పుడే ఇక అవని అయితే, ప్రణతి భరత్నంటే తట్టుకోలేను అని అంటున్నావు, భరత్ అంటే నీకు ఇష్టమేనా అని అడుగుతూ ఉంటే, ఇష్టమే వదినా, కానీ ఇప్పుడు భరత్ని నేను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటే అది నా స్వార్థమే అవుతుంది అని అంటూ ఉంటుంది ప్రణతి అయితే. లేదమ్మా, ఎందుకు అలా అనుకుంటున్నావు, ఒకరినొకరు ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు, అలాంటప్పుడు అది స్వార్థం ఎలా అవుతుందమ్మా, అస్సలు కూడా అవ్వదు, నువ్వు ఇలాంటి ఏవి కూడా మనసులో పెట్టుకోవద్దు అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, ప్రణతి జీవితం ఏమైపోతుందా అని చాలా బాధపడ్డాను భరత్, కానీ దేవుళ్లాగా నువ్వు వచ్చి నా కూతురు జీవితాన్ని నిలబెడుతున్నావు, ఏముచ్చి నీ రుణం తీర్చుకోమంటావు అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అన్న మాటలకి భరత్ అయితే, మా అక్కని బావని ఒక్కటి చెయ్యండి, నాకు అంతకు మించి ఏమొద్దు సార్ అని అంటూ ఉంటాడు భరత్. ఇంకా సార్ అంటావేంటి మావయ్య, నేను మీ నీకు మావయ్యని అని అంటూ ఉంటే ఇక ఇద్దరు పెళ్ళైతే ఫిక్స్ చేస్తారు. ఇదే విషయాన్ని పార్వతి వాళ్ళకి చెప్పమని రాజేంద్ర ప్రసాద్ని అలాగే కమల్ని శ్రీకర్ని ముగ్గురిని కూడా ఇంటికైతే పంపిస్తుంది అవని. అప్పుడే ముగ్గురు ఇంటికి రావడం చూసి పార్వతి వాళ్ళు ఎంతో ఆనందపడుతూ ఉంటారు. వచ్చేసావు బావా అని అడుగుతూ ఉంటుంది పల్లవి.
శ్రీ నా కోసం వచ్చేసావా? నాకు తెలుసు శ్రీ, నన్ను చూడకుండా నువ్వు ఉండలేవని అని అంటూ ఉంటుంది శ్రేయ. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ చూసి, ఏవండి మీరు కూడా వచ్చేసి ఇప్పుడు నా మనసు కొంచెం కుదుట పడిందండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. అంతలోకి అక్షయ్ కూడా వస్తాడు. నాన్న వచ్చేసారా అని అడుగుతూ ఉంటే, మీరందరూ కూడా పొరపాటు పడుతున్నారు, మేము ఇక్కడికి వచ్చింది పెళ్ళికి పిలవడానికి అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. పెళ్ళికి పిలవడానికా? ఎవరి పెళ్ళికి పిలవడానికి అని పల్లవి అడుగుతూ ఉంటుంది. నా కూతురు ప్రణతిని నా పెద్ద కోడలు అవని తమ్ముడు భరత్కి మేము కొండ మీద ఉన్న గుడిలో రేపు పెళ్లి చేయబోతున్నాము, కాబట్టి మీరందరూ కూడా పెళ్ళికి రావాలి అని దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తాడు రాజేంద్ర ప్రసాద్. అసలు ఏమనుకుంటున్నారు మీరు? ప్రణతిని భరత్కిచ్చి పెళ్లి చేయడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది పార్వతి. భరత్ని ఇంకా మనం నెత్తిన పెట్టుకొని పూజించాలి, తన కాళ్ళు కడిగి నెత్తిన జల్లుకోవాలి మనం. మన ప్రణతి గురించి అన్ని విషయాలు తెలిసి కూడా దేవుళ్లాగా వచ్చి ప్రణతిని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. దానికి ఆనందించకుండా ప్రణతిని పెళ్లి చేసుకోవడం ఏంటని కోపంగా అంటావేంటి పార్వతి అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అయ్యో మావయ్య గారు, ఇదంతా అవని ప్లాన్ అని మీకు అర్థం కావడం లేదా? ఇప్పటి వరకు ప్రణతిని ఇక్కడికి రానివ్వకపోవడం కూడా అదే కారణం. ఇప్పుడు తన తమ్ముణ్ణి ప్రణతిని ఇద్దరిని దగ్గర చేయడానికే ప్రణతిని అక్కడ ఆపేసుకుంది అని అంటూ ఉంటుంది పల్లవి. ఏ పల్లవి, మా వదిని గురించి నోటుకొచ్చినట్లు మాట్లాడావంటే ఈ భార్యవని కూడా చూడను అని అంటూ కమలైతే వార్నింగ్ ఇస్తాడు. మేము మీ సలహాలు సూచనలు అడగడానికి రాలేదు, మీకు విషయం చెప్పాలి కదా అని వచ్చాము అంతే. మీకు ఇష్టమున్నా లేకపోయినా వాళ్ళిద్దరు పెళ్ళి జరుగుతుంది, వాళ్ళిద్దరూ మేజర్స్ అని అంటూ చెప్పేసి వెళ్ళిపోతాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడు ఇక పార్వతి అయితే, ఏంటి అక్షయ్ అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటూ ఉంటే అప్పుడు ఇక అక్షయ్ అయితే అంటూ ఉంటాడు, నాకు ఇదే కరెక్ట్ అని అనిపిస్తుందమ్మా, ఎందుకంటే భరత్ మంచివాడే కదా, భరత్ అన్నీ తెలిసి ప్రణతిని పెళ్లి చేసుకుంటున్నాడంటే ప్రణతి జీవితం నిలబడినట్టే కదా అని అంటూ ఉంటే, మరి ప్రశాంత్ ఉన్నాడు కదా, తను పెళ్లి చేసుకుంటానన్నాడు కదా అని అంటూ ఉంటుంది పల్లవి. ఆ రోజు రావడమే కానీ తర్వాత వాడే రాలేదు కదా అని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఇదంతా విని వెంటనే అవని అయితే ఇక ప్రశాంత్ని ఆ రోజు పెళ్లి దగ్గరికి వచ్చి గొడవ చేయమని ఇక ముందే లక్ష రూపాయలు అకౌంట్లో వేసి తనైతే ప్లాన్ సిద్ధం చేసుకొని ఉంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే కొండ మీద గుళ్ళోకి అవని వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. అప్పుడే ప్రణతి అయితే అమ్మ ఇక్కడికి వస్తుందంటావా వదిన అని అడుగుతూ ఉంటే అత్తయ్య గారు తప్పకుండా వస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది అని అంటూ ఉంటుంది అవని. ఇంతలో ఇక అక్షయ్ తన కుటుంబాన్ని తీసుకొని కొండ మీదున్న గుడికైతే వస్తాడు. ఇక అందరూ వచ్చిన తర్వాత అప్పుడే ఇక ప్రణతి అయితే అమ్మా అంటూ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటుంది. సంతోషంగా నిండు నూరేళ్ళు ఉండమ్మా అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక ఈ పెళ్లి జరిగితే ఈ అవని ఇంటికి తప్పకుండా వచ్చేస్తుంది అనుకున్న పల్లవి ప్రశాంత్ గురించి ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రశాంత్ అయితే వచ్చేస్తాడు. ఏంటి ప్రణతి, నన్ను కాదని నువ్వెందుకు ఆ భరత్ని పెళ్లి చేసుకుంటున్నావో? మనల్ని విడదీయాలని చూస్తుంది మీ అవని వదిన. మీ అవని వదిన్ని నువ్వు ఎందుకు నమ్ముతున్నావో అని అంటూ ఉంటాడు ప్రశాంత్ అయితే. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ప్రశాంత్ చంప పగలగొట్టి, నువ్వు వస్తావని నాకు తెలుసురా, అందుకని నీకోసం పోలీసుల్ని రెడీగా ఉంచాను అని పోలీసుల్ని పిలిపిస్తాడు. పోలీసుల్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు ప్రశాంత్ అయితే. ఇదేంటి పోలీసులు వచ్చారు అని పల్లవి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక ప్రశాంత్ని పోలీసులైతే నిలదీస్తూ ఉంటారు. చెప్పరా, ఎందుకు అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటున్నావు? ఇప్పుడు ప్రణతిని పెళ్లి చేసుకుంటానని ఎందుకు వచ్చావు? నీ చేత ఎవరు ఈ నాటకం ఆడించారో చెప్పు అని గట్టిగా అనేసరికి, సార్ సార్ నేను ఇదంతా కావాలని చేయలేదు సార్, మీరు అనుకున్నట్టే నేను అమ్మాయిల్ని మోసం చేసేవాణ్ణి, నేను జల్సాగా తిరిగేవాణ్ణి, నన్ను ప్రేమించానని వచ్చిన వాళ్ళని మోసం చేసి వెళ్ళిపోయేవాణ్ణి. కానీ నన్ను తీసుకువచ్చి నాకు డబ్బులు ఇచ్చి ఇలాగ అవని మీద నింద వెయ్యాలని మొత్తం ప్లాన్ అంతా చెప్పింది ఈ పల్లవియే సార్. ఈ పల్లవి చెప్పినట్టే చేశాను. ప్రణతిని నేను ఆల్రెడీ మోసం చేసి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన నన్ను డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారు సార్ ఈ పల్లవి తన తండ్రి ఇద్దరూ కూడా అంటూ నిజాన్ని బయట పెడతాడు ప్రశాంత్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.